స్వామి శరణమయ్యప్ప. ఈరోజు తక్కువ సమయంలో ఎక్కువ రుచిగల తక్కువ ఖర్చుతోటి చేద్దామనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ముందుగా మలపాక యూత్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఆ వేదమాత గాయత్రీదేవి ఆశీస్సులందరికీ ఉండాలి, అందరూ ఆనందంగా జీవించాలి. ముందుగా ఈ వంటకాన్ని చేసి చూపించే సమయంలో మీరందరూ కూడా నా ఛానల్ పూర్తిగా చూడండి. అందరూ పూర్తిగా చూస్తున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఈరోజు చేస్తున్నటువంటి వంటకం మీకు చూపిస్తాను. చూసేటప్పుడు ముందుగా అంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. అన్నిటికంటే ముందర మీ అందరి యొక్క అభిమానంతో సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. చెప్పాను కదండి, తక్కువ ఖర్చుతోటి ఎంతో రుచిగల చేసేటువంటి వంటకం. దీనికి శ్రమ కూడా పెద్దగా ఉండదండి, కానీ ఓర్పు సహనం ఉండాలి. మన బుర్రకి పదునుంటే ఏదైనా మనం చేయవచ్చు, రుచికరంగా చేయవచ్చు అనే దానికి చిన్న ఉదాహరణ. అంటే ఇది అందరూ చాలామంది చేసే ఉంటారు, యూట్యూబ్లో పెట్టే ఉంటారు. కానీ ఈరోజు ఒక వేదమండులు మా ఇంటికి భోజనానికి వస్తారని చెప్పేసి తెలియపరిచారు. అయితే నేను ముందుగా కార్యక్రమానికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయింది. ఈ లోపల మా గృహలక్ష్మి అయినటువంటి పుష్పావతి చక్కటి పప్పు కూర చారు పెట్టారు. కానీ మన ఇంట్లో అయితే సరిపోతుంది, మరి ఒక వేద పండితుడు వస్తున్నాడు కాబట్టి ఆయన కూడా పచ్చడి కూడా చేసి పెడితే చేసి వేస్తే బాగుంటుందని ఉద్దేశంతో. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా భోజనానికి వస్తే ఒకటి నచ్చకపోతే 2-3 ఐటమ్స్ కనుక చేస్తే, 2-3 పదార్థాలు చేస్తే కనుక ఏదో ఒకటి నచ్చుతుంది, వాళ్ళు తినడానికి అవకాశం ఉంటుంది. కనుక వారికి రుచిగా ఉంటుంది. పైగా వారు వచ్చేది పొద్దున్న నుంచి ఉపవాసంతో ఉంటే సాయంత్రం భోజనానికి వస్తున్నారు. మామూలుగానే నాకు మడి ఆచారం ఎక్కువ, అంటు ఎక్కువ, నేను ప్రతిదానికి చేకూరుకుంటూ ఉంటాను, అలాగే మడిగా చేసుకుంటూ ఉంటాను. అది అందరూ చేసేదే, నాకు ఇంకా కొంత ప్రత్యేకంగా చేస్తూ ఉంటాను. కనుక ఇది చేసి పెడదాము, చేసిన తర్వాత వారిని రుచి అడుగుదాము ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను. మీరంతా కూడా చూస్తూనే ఉండండి. దీన్ని చేసే విధానాన్ని మీకు తెలియపరుస్తాను. ముందుగా అయితే ఈ క్యారెట్టుని kera దోసకాయ అండి, ఇది క్యారెట్ kera దోసకాయతోటి చేస్తానండి వంటకం. మీరు చూస్తూ ఉండండి. ముందుగా మనం అన్నీ కూడా శుభ్రంగా కడుగుకోవాలి. ఇలాగా శుభ్రపరుచుకున్న తర్వాత ఇది కూడా ఈ వంటకానికి చూస్తున్నారా, ఇది కూడా ఈ వంటకానికి చాలా అవసరం అండి. కానీ ఇది ఆఖరిలో మీకు తెలియపరుస్తాను దీని అవసరం ఏంటన్నది. దీన్ని కూడా మనం శుభ్రపరచుకుని ఈ వంటకానికి కావలసినటువంటి మిరపకాయలు, మెంతులు, ఆవాలు, సన్నావాలండి. మనం చేసేది కొద్దిగానే కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఒక రోజు తప్పితే 2 రోజులు ఉంటుందండి. దానికోసం తక్కువ మోతాదులో చేస్తున్నాం కాబట్టి ఒక అర చెంచాడు మెంతులు, అర చెంచాడు ఆవాలు, 3 ఎండుమిరపకాయలు, తగినంత ఇంగువ, తగినంత ఉప్పు. చేసే విధానం చూపిస్తాను మీకు. ముందుగా స్వామి శరణమయ్యప్ప. మనం ఎప్పట్లాగానే అయ్యప్ప స్వామి నామస్మరణ చేసుకుని పొయ్యి వెలిగిస్తూ ఉంటాము. మనం పొయ్యి వెలిగించుకొని తగినంత నూనె వేసుకొని మన యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏమంటూ ఉంటారంటే, ఏమండి మొన్న మీరు గుత్తొంకాయ కూరలో చాలా వెన్నపూస వేసేసారు, పదార్థాలు కూడా ఎక్కువ వాడుతున్నారని చెప్పి అంటున్నారండి. నిజమేనండి. ఎందుకంటే మనం చేసుకునే వంటకం అందంగా ఉండాలి, రుచిగా ఉండాలి అంటే కనుక ఎక్కువ మోతాదులోనే వాడుతూ ఉండాలి. ఎందుకంటే గిన్నెలో అన్నం గిన్నెలో ఉండాలి, పిల్లాడు దుండులా ఉండాలంటే అవ్వదు. మనం చక్కగా దానికి ఏవైతే వస్తువు కావాలో అది వేసుకుని మనం శుభ్రంగా చేసుకున్నట్టయితే కనుక మనం కూడా దుండులా ఉండడానికి ప్రయత్నం జరుగుతుంది. కనుక చూస్తూ ఉండండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నామండి. తగినంత నూనె కూడా వేసుకున్నాము. మనం ముందుగా తీసి పెట్టినటువంటి మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు మూడు కూడా అందులో వేసి వేగిస్తూ ఉండాలండి. కొంతమంది కామెంట్లో ఏమంటున్నారంటే, మీరు వీడియోని ఎవరినో చూసి ఫాలో అవుతున్నారండి, ఎవరినో చూసి మీరు కాపీ కొట్టినట్టుగా ఉంది అంటున్నారు. నిజంగా చెప్తున్నానండి, నేను ఇవాళ నిన్న మొన్న ప్రారంభించలేదు నా ఛానళ్ళు. 2016లో ప్రారంభించానండి ఛానళ్ళు. అప్పటి నుంచి నేను నా ప్లేలిస్ట్లో, నా ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుందండి. హితకరం, హితం, తర్వాత మడి వంటలు, బ్రాహ్మణ మలపాక బ్రాహ్మణ మడి వంటలు, అలాగే పురోహితం, పుణ్యక్షేత్రాలు అనేక ప్లేలిస్టులు ఉంటాయండి. నా ఛానల్కి వెళ్తే తెలుస్తుంది. నేను 2016 నుంచి కూడా ఎక్కువగా పురోహితం సంబంధించిన విషయాలన్నీ కూడా పెట్టాను. అలాగే కాఫీ 70-30 ఫిల్టర్ కాఫీ పెట్టానండి. అంచేత నేను ఎవరినో చూసి కాపీ కొట్టి ఇవాళ పెట్టడం అనేది నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇదేదో సంపాదన కోసం చేసేటువంటి ప్రక్రియ అయితే కాదు. నాకు తోచిన వంటకాన్ని మా అమ్మమ్మ గారు నేర్పినటువంటివి, మా అమ్మమ్మ గారు చేసినటువంటి విషయాలన్నీ కూడా మాకు తెలుసు కాబట్టి చేస్తున్నాను. తగినంత ఇంగు కూడా వేస్తున్నానండి. తగినంత ఇంగు కూడా వేసుకోవాలండి. ఇది చక్కగా పోపు వేగింది. ఈ పోపు చల్లారాలండి. చల్లారిన తర్వాత అది మిక్సీ పట్టాలి. రోట్లో అయినా దంపుకోవచ్చు. ప్రస్తుతానికి రోలు మడిలో అందుబాటులో లేదు కాబట్టి నేను మిక్సీలో పడుతున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని సన్నగా ఈ కీరా దోసకాయని, క్యారెట్ని కూడా, అంటే ఇదంతా కూడా ఫుల్గా వేస్తే ముగ్గురు నలుగురు ఉంటాం కాబట్టి ఎక్కువ అవుతుందండి. దీన్ని సగం సగం చేసి చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటాను. ఆ కోసే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఈ కీరా దోసకాయని ఈ పీలర్తో చక్కగా ముందర చెక్కు తీసుకోండి. ఇది కూడా చెక్కు తీసుకున్న తర్వాత మనం దోసకాయ పచ్చడి ఎలా అయితే చేస్తామో దాన్ని అలాగ సన్నగా చిన్న చిన్న ముక్కల కింద తరగాలండి. చూశారు కదండి, ఈ కీరా దోసకాయని చిన్న చిన్న ముక్కల కింద అలాగా బాగా సన్నగా కోసుకోవాలండి. అప్పుడే పచ్చడి బాగుంటుంది. క్యారెట్ కూడా జాగ్రత్తగా పై పైన అలాగా ఈ పైన ఉన్న తొక్క తీసేయాలండి. మనం ఎంత కడిగినప్పుడు కూడా తొక్కలో కొద్దిగా అక్కడక్కడ కంట్ల దగ్గర మట్టి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంచేతన పూర్తిగా తొక్క తీసేసుకుంటేనే బాగుంటుంది. చూశారు కదండి, ఈ క్యారెట్ను kera dosa చక్కగా సన్నగా తరుక్కోవాలండి. తరిగిన తర్వాత మనం ముందుగా పోపు వేగించినట్టే పెట్టినటువంటి పోపుని మనం చాలా దీన్ని రోటీలోనూ దంచచ్చండి, లేదా మిక్సీలోనూ దంచవచ్చు. నాకు ప్రస్తుతానికి రోలు మడిలోకి అందుబాటులో లేదు కాబట్టి మిక్సీలోనే ఆడుతున్నానండి. ఆడిన తర్వాత దాన్ని చేసే ప్రయత్నం చేస్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలకి క్యారెట్ ముక్కలకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అంటే దగ్గర దగ్గరగా ఒక అర చెంచాడు పావు చెంచా ఉప్పు పడుతుంది. వేసానండి, చూస్తూ ఉండండి. ఈ పోపుని మిక్సీలో ఆడుకున్నాం కాబట్టి అండి, ఇప్పుడు ఆ కారం అంతా ఇందులో కూడా వేసి కలుపుతున్నాను. మీకు చూసేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చాలా మటుకు అర్థమైపోయి ఉంటుంది. దీన్నే kera dosa క్యారెట్ కలిపినటువంటి మెంతి బద్దలు. మీకు అర్థమైంది కదండి. మామిడికాయను చాలామంది మెంతి బద్దలుగా వేసుకుంటూ ఉంటారు, ఇది మెంతి బద్దలు వేయరు. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, ఏమిటంటే గురువుగారు మామిడికాయ అయితే కనుక మరి పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు వేసినటువంటి మెంతి బద్దలు చాలా రుచిగా ఉంటాయి, మరి ఇందులో కారం లేదు కదండి అని చెప్పేసి అంటూ ఉంటారు. చూస్తూ ఉండండి, ఆ వివరం కూడా చెప్తాను. మనం ఇప్పుడు ఈ కాచుకున్నటువంటి మిగిలిన నూనె కూడా అందులో వేస్తానంటే చాలామంది ఇది పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టకండి, ఎందుకంటే వేగిన నూనె కాబట్టి ఏ పచ్చడిలోనూ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూస్తూ ఉండండి. మనం చక్కగా ఇలాగా కలుపుకున్నాం అనుకోండి, కారం వేసి ఈ పోపును ఆడించిన నూనె వేసి కలిపేమనుకోండి, చూసారా చిటికలో మెంతి బద్దలు రెడీ. మనం ఏమైనా మోసం కూడా చేయొచ్చు. అంటే ఏ రకంగా ఇది మెంతి బద్దలు అని చెప్పి వేసేసి తీరా వాళ్ళు తిన్న తర్వాత ఆశ్చర్యపోతారు. కానీ ఇందులో మరి మామిడికాయ కాదు కదా, పులుపు రావాలంటే ఏం చేయాలంటే చేస్తాను ఉండండి, చెప్తాను చిన్న చిటగా. నిమ్మకాయ కోసిన తర్వాత గింజలు తీసేసి ఈ నిమ్మకాయ రసాన్ని కనుక మనం ఇందులో వేసుకున్నట్టయితేనండి మనం అనుకున్నట్టు మెంతి బద్దలు టేస్ట్ అయితే రుచి అయితే వస్తుందన్నమాట దీనికి. చూసారు కదండి, సులువుగా అయ్యేటువంటిది, తక్కువ ఖర్చు అయ్యేటువంటిది kera dosa మరియు క్యారెట్ కలిపినటువంటి మెంతి బద్దలు. ఇది కనుక మనం ఉద్దిపప్పు వండుకున్న, ముద్దపప్పు వండుకున్న, అలాగే పెసరపప్పు వండుకున్న పప్పులో కానీ, లేదా ఆకుకూర పప్పు వండుతారు చూడండి మన ఇళ్లల్లోనూ, అంటే మెంతికూర పప్పు అని, తోటకూర పప్పు అని, ఇలాగ ఆకుకూర పప్పు వండినప్పుడు కూడా చూసారు కదండి, చాలా అద్భుతంగా ఉంది. మీ అందరికీ నోరు ఊరుతుంది అనుకుంటున్నాను. కాకపోతే నాకేంటంటే అప్పుడే తినడానికి అవకాశం ఉండదు. అతిథి దేవో భవ, వచ్చిన తర్వాత పెట్టాలి కాబట్టి. చూసారు కదా, మీరు కూడా ఈ రకంగా మీరు మెంతి బద్దలు ఏర్పాటు చేసుకుని తినండి. మీరందరూ బాగుండాలి, మీరందరూ అభిమానంతో సపోర్ట్ చేయాలి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.